అల్లూరి జిల్లాలో గిరిపుత్రుల ఆగ్రహం. వంజంగి కొండపై అటవీ అధికారులను తీరును వ్యతిరేకిస్తున్న స్థానికులు. తమను ఇబ్బంది పెడితే ఊరుకోమని మండిపాటు. కమ్యూనిటీ బేస్డ్ ఎకో tourism పేరిట వేధిస్తున్నారని ఆవేదన. అల్లూరి జిల్లాలో ఫారెస్ట్ అధికారుల తీరుపై స్థానిక గిరిజనులు మండిపడుతున్నారు. మేఘా కొండగా పిలిచే వంజంగి కొండపై అటవీ అధికారులు పెత్తనం ఎక్కువైందని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కమ్యూనిటీ బేస్డ్ eco tourism పేరిట వేధిస్తున్నారని ఆవేదన చెందుతున్నారు. వంజంగి పంచాయతీ పరిధిలో ఆరు రకాల తెగలకు చెందిన వారు పద్నాలుగు తండాల్లో నివసిస్తున్నారు. అయితే వారిని కమ్యూనిటీ బేస్డ్ eco tourism నడపాలని ఒత్తిడి చేస్తుండటంపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తమను ఇబ్బంది పెడితే ఊరుకోమని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. tourism లో వచ్చే ఆదాయాన్ని సమభాగాలుగా పంచుకుందామని ప్రలోభ పెడుతున్నారని ఆరోపిస్తున్నారు. దీనిపై ప్రత్యేక సమాచారం మా ప్రతినిధి సూర్యారావు మరింత సమాచారం అందిస్తారు. సూర్యారావు, చెప్పండి.
Good morning Gagana.
Good morning.
ప్రస్తుతం మనం వంజంగి కొండ మీద ఉన్నాము. ఇక్కడ గిరిజనులు మన మనతోనే ఉన్నారు. అయితే వంజంగి కొండపైన ఫారెస్ట్ అధికారుల ఆంక్షలను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. దీనికి సంబంధించి ఏకో tourism, ప్రత్యేకంగా ఏకో టూరిజాన్ని వ్యతిరేకిస్తున్నారు. దానికి సంబంధించి ఏకో tourism వల్ల కమ్యూనిటీ బేస్డ్ ఏకో tourism దానివల్ల గిరిజనులకు తీవ్ర నష్టం జరుగుతుందని, వారికి సమభాగాలు ఫారెస్ట్ అధికారులకు గిరిజనులకు సమభాగాలు చేయాలని వారు తెలపడంతో తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. దానినైతే ముందుకు కొనసాగేదే లేదని ఇక్కడ పీసా కమిటీ కానీ వన్ బై సెవెంటీ యాక్ట్ ఉండడంతో దాన్ని ముందుకు సాగడానికి వీల్లేదని గిరిజనులైతే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వారి అభివృద్ధికి, వారి వ్యాపారాలకు ఆటంకం కలిగే విధంగా ఉందని, దీనికి సంబంధించి జిల్లా అధికారులు, రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకోవాలని కోరుతున్నారు. దీన్ని వ్యతిరేకిస్తూ అనేక మార్లు ఫారెస్ట్ అధికారులకు విన వినతులు ఇచ్చారు. అలాగే నిన్న నిన్నటికి నిన్న జిల్లా కలెక్టర్ కూడా విన్నవించారు. దీనికి సంబంధించి ప్రభుత్వానికి నివేదిక పంపిస్తాము, దాని ద్వారా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని మీరు కట్టుబడి ఉండాలనేసి ఆ, ప్రజలకైతే తెలపడం జరిగింది. ఇది ఎంతవరకు కొనసాగుతుందో తెలియదు, కానీ ప్రస్తుతం గిరిజనులు ఏ విధంగా ఆవేదన చెందుతున్నారో మనతో పాటు గిరిజనులు ఉన్నారు, వారితోనే మాట్లాడి తెలుసుకుందాం కదా. చెప్పండి.
జై ఆదివాసి అండి. మాది పంచాయతీ పుత్తూరు నివాస వాసిని మేము.
లైవ్ ఉంది మాది, లైవ్ లైవ్ ఉంది.
అయితే గత ఫైవ్ ఇయర్స్ నుంచి పాడేరు ఆనుకొని మేఘాలకొండ అనేది ఉంది. దీంట్లోని చాలా మంది పర్యాటకులు వస్తుంటారు తరచు. మాకు సీజనల్ గా త్రీ మంత్స్ దాకా సీజనల్ గా టూరిస్టులు అనేది వస్తుంటారు. దాని ద్వారా మాకు వచ్చే ఆదాయం ఎంతో మా జీవన మనుగడకు ఉపయోగపడేది. గతంలో మేము ఓన్గా సొసైటీలు నడిపించుకున్నాము. ఇప్పుడు ఏమవుతుందంటే గతంలో ఆ కలెక్టర్తో కలిసేసరికి అతను ఏమన్నారంటే, మీరే సొసైటీలో గ్రామంలోని సొసైటీ ద్వారానే విఎస్సి ద్వారా నడిపించుకోవడానికి అతను అయితే అంగీకరించారు. కానీ ఇప్పుడు అయితే మాకు ఫారెస్ట్ అధికారులు ఏంటంటే సిబిఈటి విధానాన్ని నడిపించుకోండి, ఆ విధానాన్ని మీరు అమలు చేయాలని మాకు తరచు వేధిస్తున్నారు. మేము పలుమార్సార్లు ఫారెస్ట్ అధికారి వారికి కలిసాము, కలిసినా కూడా అదే ఏకతంతిగా చెప్తున్నారు. అయితే ఇది ఫిఫ్త్ షెడ్యూల్ భూభాగం అయినప్పటికీ ఆదివాసీ చట్టాలు ప్రత్యేకంగా ఉన్నాయి. ఇక్కడ పీసా చట్టం అమల్లో ఉంది, one by seven two act అమల్లో ఉంది. ఇన్ని యాక్ట్లు అమల్లో ఉన్నా కూడాను మాకు కాదని సిబిఈటి పద్ధతిలోనే మీరు నడిపించుకోవాలని ఫారెస్ట్ అధికారులు అయితే వేధిస్తున్నారు. దీన్ని మేమైతే సిబిఈటి విధానాన్ని మేము ముక్తకంఠంగా వ్యతిరేక వ్యతిరేకిస్తున్నాము. దీన్ని మేమైతే ఎప్పటికీ మా గిరిజన యొక్క సంస్కృతి ఆచారాలు దెబ్బతినకుండా సస్టైనబుల్ గా మా లోకల్ మా సంస్కృతిని గౌరవించే విధానంగా మేము ఇక్కడ tourism నడిపించుకోవాలనుకుంటున్నాము. కలెక్టర్ చెప్పినట్టుగానే ఇక్కడ విఎస్ఎస్ పద్ధతిలోనే మా యొక్క గిరిజన సంస్కృతి ఆచారాలు ఏవైతే ఉన్నాయో దానికి అనుకూలంగా మేము నడిపించుకుంటామని మేము ఈవేళ మీ మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాము.
ఇది ఇక్కడ పరిస్థితి ఇలా ఉంది. అయితే మరొకరు వారి యొక్క ఆ, ఆవేదనను కూడా తెలియజేయాలని కోరుతున్నారు. వారి మాటల్లో కూడా మనం విందాం కదా.
నా పేరు ప్రసాద్ అండి, మాది వంజంగి గ్రామం అండి. ప్రపంచ ఆదివాసీ చట్టం ప్రకారంగా మాకు ఈ వంజంగి మేఘాలకొండ అనేది గత ఐదు సంవత్సరాలుగా నడుస్తుంది. ఇక్కడ మా ప్రకృతిని మేమే కాపాడుకుంటూ సుమారు దీనికి కొన్ని వందల మంది జీవన ఉపాధి పొందుతున్నాము సార్ మేము. దీని ద్వారా.
ఇక్కడ గిరిజనులైతే తీవ్రంగా ఏకో టూరిజాన్ని వ్యతిరేకిస్తున్నారు. గిరిజనులకు సంబంధించి హక్కులు, చట్టాలు ఉన్నాయి. ఆ చట్టాలు హక్కులను ఉల్లంఘిస్తూ ఆ, స్థానిక ఫారెస్ట్ అధికారులు అయితే దీన్ని ఆ, ముందుకు తీసుకెళ్లాలనే చర్యలు చేపడుతున్నారు. దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నారు. ఏకో tourism మాకొద్దు అంటూ వీరు నినాదాలు కూడా చేస్తున్నారు. గగన.
ఎస్ సూర్యారావు, అలాగే అటవీ అధికారులపై కంప్లైంట్ చేయగా కలెక్టర్ ఏ విధంగా స్పందించారు ఈ అంశంపై?
అటవీ అధికారుల పైన నిన్న రాత్రి ఫిర్యాదు అయితే చేసి ఉన్నారు. వీరికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు టూరిజానికి సంబంధించి నివేదిక పంపించి అటు నుండి ఏ సమాచారం వస్తే దాన్ని బట్టి నేను మీకు సలహాలు సూచనలు చేస్తానని కలెక్టర్ హామీ ఇవ్వడం జరిగింది. కలెక్టర్ హామీ ప్రకారంగా వీరు వెను వెనుదిరిగి ఉన్నారు.
ఎస్, వంజంగి పంచాయతీ అనేది ఒక స్పెషల్ టూరిస్ట్ స్పాట్ గా మనం చూడొచ్చు. ఇప్పుడు ఇక్కడ కొత్తగా ఎకో tourism పెట్టడం వలన టూరిస్టులు ఏమైనా తగ్గే అవకాశం ఉందా?
టూరిస్టులు అయితే తగ్గే అవకాశం లేదు. అయితే వీరికి ఆదాయం తగ్గుతుంది. ఆ దాంతో పాటు వీరి యొక్క సంస్కృతి సాంప్రదాయాలకు దెబ్బతీసే విధంగా ఉందనేసి వీరైతే తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. గగన్.
Yes, thank you for the update Suryarao.